అనగనగా పూర్వం అవంతిపురం అనే గ్రామంలో నడి వయస్సు బ్రాహ్మ దంపతులు నివాసం ఉండేవారు. ఒకనాడు శుక్రవారం సంధ్యా పూజ చేస్తున్నారు. ఒక నడి వయసు ఉన్న స్త్రీమూర్తి, అమ్మ చాలా దూరం నుంచి వస్తున్నాను, కొంచెం భోజనం ఉంటే పెడతారా అని అడగగా, దానికేముంది అమ్మా రాండి అని ఆ బ్రాహ్మణ దంపతులు సాదరంగా ఆహ్వానించి పచ్చటి ఆకేసి పుష్టిగా భోజనం పెట్టారు. పుష్టిగా తిన్న అమ్మవారు అక్కడే అరుగు మీద నిద్రపోయారు. ఒక రాత్రికి అమ్మవారు నిద్రలేచి, అమ్మ మీరు మీ పిల్లలు సంతోషంగా ఉండాలి, అన్ని ఐశ్వర్యాలు సుఖ సంతోషాలతో పసుపు కుంకాలతో సంతోషంగా ఉండాలని దీవించి బయలుదేరగా, ఇంకా నాకు సెలవిప్పించండమ్మా, నేను ఇంకా బయలుదేరతారనంగా, ఈ చీకటిలో ఏమి వెళతారు, నిద్రపోండి, సూర్యోదయంకి ముందే లేచి వెళ్తారు. సరేనని అమ్మవారు ఆ రాత్రికి అక్కడే నిద్రపోయింది. ఒక రాత్రి వేళ లేచి అమ్మవారు అమ్మాయి అమ్మాయి అని పిలవగా ఆ బ్రాహ్మణ స్త్రీ బయటకు వచ్చి ఏమైందమ్మా అని అడగగా, అమ్మా అలా ఆరు బయటకు వెళ్ళొస్తాను అన్నది. వద్దమ్మా, పురుగు పుట్ర ఉంటాయి, అలా ఆ చెట్టు కింద కానిచ్చేసేయండి అని చెప్పింది. అలాగేనమ్మా అని చెప్పి అలా బయట కూర్చోండి, ఏమన్నా ఉంటే పొద్దున వెత్తేసుకుందాం అని చెప్పింది బ్రాహ్మణ స్త్రీ. ఉదయం చూడగా ఆ స్త్రీమూర్తి కనిపించలేదు. చాటా చీపురుతో బయటకొచ్చి శుభ్రం చేయటానికి రాగా బంగారు గుట్టలు గుట్టలు కనిపించినాయి ఆ బ్రాహ్మణ స్త్రీకి. తన పతిదేవుణ్ణి కేకలాంటి గొంతుతో అరవగా ఆయన బయటకు వచ్చి పరుగులాంటి నడకతో ఏం జరిగింది అలా అరిచావని అడగగా శ్రీమూర్తి జరిగిందంతా చెప్పటంతో రాత్రి వచ్చింది సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అని చెప్పి చాలా సంతోషించారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి స్టోరీస్తో మీ ముందరికి ఎప్పుడూ ఉంటాను. ఇంకా సెలవు.